Alishetti Prabhakar కవితా చిత్రాలు నాలుగవది, చివరి భాగం. రూపకల్పన దాసరి నాగభూషణం. అలిశెట్టి ప్రభాకర్ కవితా చిత్రాల పుస్తకం అక్షర నక్షత్రం మీద అన్న పేరుతో 2014లో అంటే 10 సంవత్సరాల క్రింద ప్రచురించిన సందర్భంలో జయధీర్ తిరుమలరావు గారు రాసిన మాటలు యథాతథంగా వీక్షకుల కోసం. ప్రభాకర్ మరణించి 21 సంవత్సరం పూర్తయింది. అంతకుముందే వేసిన కవితా చిత్రాల పోస్టర్లు అతని కొడుకుల వయస్సంత. 2 దశాబ్దాలుగా ప్రభాకర్ని మరిచిన మిత్రులు ఆ పోస్టర్లని మర్చిపోయారు. ఎక్కడ ఉన్నాయో అని వెతికి వెతికి ఆరా తీస్తే అవి హైదరాబాదులోని ప్రభాకర్ ఇంట్లోనే అటకల మీద దుమ్ము ధూళి పట్టిన సంచుల్లో దాగి ఉన్నాయి. కొన్ని పాడై, కొన్ని శిథిలమై, గాయపడి క్షీణించిన ప్రభాకర్ జీవితంలా. మనని ఒంటరి చేసిన అలిశెట్టి రేఖలలోకి మరోసారి ఆత్మీయంగా ప్రయాణించాలి. అతని భావాలలో చొరబడడానికి మనం అర్హులం. తనని తాను ధ్వనిని చేసి, అభివ్యక్తం చేసి, మనల్ని పలకరించే పోస్టర్లని, కవితలని ఆలింగనం చేసుకుందాం. పాత నలుపు పేజీలపై నల్లని పెన్సిల్ గీతలలోంచి ఒలికిపోగా మిగిలి గడ్డకట్టిన ఇండియన్ ఇంక్పై వేసిన నీటి చుక్కలతో పాటు మనము కరిగిపోదాం. ఇవి ఒక తరం కిందటి హృదయ స్పందనలు, నులివెచ్చని భావస్ఫోటకాలు. ఇవి మన ఆలోచనల పాదాల కింద పేలే ల్యాండ్ మైండ్లు, మన మెదడులో ఆగకుండా జరిగే భావాల కూంబింగ్. మన తరం అరుదైన తెలుగు కవి, చిత్రకారుడి సమాజ హృదయావిష్కరణలు, కలంకుంచెల ఐక్య భావధార. ఇదొక కొత్త సాహిత్య జీవ ప్రక్రియ. అందులోకి ప్రవేశిద్దాం. జయధీర్ తిరుమలరావు. పీడితుల పక్షాన నిలిచి పోరుతున్న క్రమంలో నిస్సంకోచంగా నా కలము కుంచే రెండూ ఉంటాయి. అలిశెట్టి ప్రభాకర్.
గుండె సైన్యం. చీకట్లో జడుసుకుంటే ఒక చెట్టే చుట్టూరా అరణ్యమై భయపెడుతుంది. గుండెంటూ కలిగుంటే నీ వెంట అదే పెద్ద సైన్యమై నిలుస్తుంది. పగ. సాక్ష్యాల్ని పాతేసుకున్న కళ్ళు కుళ్ళిపోని మురిగిపోని నాకవసరం లేదు. నిజం చెప్పడానికి తడిలేని నాలుకలు మూసిన నోళ్ళ చీకటి గుహల్లోనే పడుండి గొంతెండి చావని, చేతులుండి అటూ ఇటూ పీనుగుల్లా వేలాడితే వాటిని సాంతం నరికేయటమే ధర్మం. కాగడాలు. అరాచక అహంభావ భవన సముదాయాల్ని చుట్టుముట్టిన ప్రహరీ గోడ నీకొక ప్రహరీ గోడే, నాకది నిర్మించిన ఎర్ర సైన్యం. ప్రహరీ గోడల్ని సైతం ప్రవాహ దిశలోకి మళ్లించగల విప్లవ చైతన్యమంతా నీ కుత్తుత్తి నినాదాలే. నా కవే ఉద్యమాల ఊపిరితిత్తులు. అడుగుల్లో నిబిడీకృతమైన అడవులన్నా, అణలమై మండుతున్న గుండెలన్నా నీకు భరింపలేని ఆగడాలే. నా కవే చీకటిని చీల్చి చెండాడే కాగడాలు. మొక్కలు. బాల్యంలోంచి కన్నీళ్లు మొలిస్తే మొలవని మొదలవని, అవి కష్టాల వాతావరణంలోనే ఆరితేరి ఎదగడం నేర్చుకొని, కానీ చెట్లయ్యాక రహదారి పొడుగున ద్వారపాలకుల్లా బతికితే నేనైతే సహించను.
అశ్రు కావ్యం. ఆమె కళ్ళ ముళ్ళ కంచెని అల్లుకునే ఆకలి తీగ, పెదవుల పాషాణంపై విరిసే సిఫిలిస్ పువ్వు, పత్రహరితమే హరించిన బతుకు చెట్టు. ఆమె కాలాన్ని ఆశ్రయించిన అశ్రువు, కాలుష్యంలో అంతర్లీనమైన ప్రాణవాయువు. సహజ సిద్ధంగా ఆమె నెత్తుటి గాయాల సంపుటి, రగిలే బాధల కుంపటి. దేశం తల అవతల పెడదామంటే ఒకటే యుద్ధాల గోల, పోనీ లోపలికని ముడుచుకుందామంటే రోత రాజకీయాల రొద, కాసేపు నిలబడన్నా ఉందామంటే టక్కున నెత్తికి తాకి బొప్పి కట్టించే నిత్యావసర వస్తువు ధర. పింజర. వాడు కాలాన్ని రేసు గుర్రంలా పరిగెత్తించడం లేదు. కిరసనాయిలు డబ్బా పట్టుకుని క్యూలో మెల్లమెల్లగా కదులుతున్నవాడు. వాడు బతుకుని చెక్కుబుక్కులా తిరిగేయలేడు. జేబు గొయ్యిలో పాతేసిన మురికి రూపాయి శవం కోసం వెతుకుతున్నవాడు. వాడు ఆమూలాగ్రం సమస్యల్ని పరికించే మేధావి కాడు. అనుక్షణం నిరాశాంకుశంతో పొడుచుకునే నిర్బలుడు. గుండె గుండెకి మధ్య పిడికెడు మట్టిని మైదానం చెయ్యగలిగిన వాణ్ణి పిడి బాకుని కరవాలంలా మార్చలేనా? అనంతాకాశ క్షేత్రంలో అక్షరాన్ని సూర్యబింబంగా వాడగలిగిన వాణ్ణి ఒక పోరాట కెరటాన్ని యుద్ధ నౌకగా తీర్చిదిద్దలేనా? చిందించిన నెత్తుటితో చీకటి కోణాల్ని వెలిగించగల యోధుణ్ణి గుండె గుండెకి మధ్య విప్లవ వారధిని నిర్మించలేనా?
రిక్షాయాణం. ఎముకలా వీడు ఎవడికిచ్చేశాడో మాంసాన్ని, ఏనుగులా వాడు ఎందుకు పుట్టాడో భూమ్మీద. వీడు ఈడుస్తూ ఏడుస్తూ, వాడు పొట్ట బరువైనందుకే ఒగరుస్తూ, ఒక ఎముకే మాంసం ముద్దని లాక్కెళ్తున్నంత వింత. కళా పోషణ. 99 మంది చర్మాన్ని ఒలిచి నూరో వాడొక్కడే పరుచుకునే తివాసి ఈ దేశంలో కళా పోషణ. రాళ్ళు, కరుణరసం కురిపించని రాళ్ళు, శిలామయమైన రాజకీయాల కళ్ళు, ఇవేనా ఈ దేశపు ఆనవాళ్ళు? పువ్వులు, ఇవి దరిద్రానికి పూచిన పువ్వులు, దాపరికం లేని ఆకలి నవ్వులు. ఆయుధాన్ని అధ్యయనం చేయి. కత్తి అంచు మీద తడితడిగా నెత్తుటి బొట్టు తచ్చాడుతున్న వేళ, కనుకొలకల్లోంచి అశ్రుబిందువే అగ్నికణమై కురిసేందుకు సంసిద్ధమవుతున్న సమయం ఆయుధాన్ని అధ్యయనం చేయి. శ్రమజీవి కండరాలపైని స్వేద బిందువుని అదృశ్య శక్తులు అపహరించిన వేళ ఆయుధాన్ని అధ్యయనం చేయి. మూడు ఎముకల గూడై అర్థించే ఆకలి కొమ్మల చేతుల్ని అనుక్షణం అంతస్తుల పాదాల కింద పడి విరిగే ఈ దేశపు దారిద్ర్య జీవన శిథిలాల్ని అధ్యయనం చేయి. విద్యార్థి చీకటి బతుకుల్ని, విద్యుదీకరించలేని విశ్వవిద్యాలయాల్ని, విస్తృతమవుతున్న కాగితపు టడారుల్ని అధ్యయనం చేయి. అన్నీ అధ్యయనం చేయి. బలితద్ది వంటి బ్యాలెట్ పెట్టని బూటకపు ప్రజాస్వామ్యాన్ని అధ్యయనం చేయి. ప్రవహించే నెత్తుటి నది ఒడ్డున మనిషి ఆయుధంగా మొలకెత్తటమే అనివార్యమైన భౌతిక పరిస్థితుల్ని అధ్యయనం చేయి. మనిషి మాత్రమే ఆయుధం కాడు. పరిణామక్రమంలో పదునెక్కిన ఒక ఆలోచన ఆయుధమవుతుంది. దోపిడీ శక్తుల్ని కూల్చే సిద్ధాంతం ఒక ఆయుధమవుతుంది.
రోమ్ నగర విలాసాల వేదికపై మల్లయుద్ధ ప్రవీణుల్ని మాంసం ముద్దలుగా ఎగదోసిన పర్యవసానానికి నీగ్రోల గుండెల్లో చెలరేగిన మంటే మహత్తర ఆయుధమవుతుంది. పోరాటం అనివార్యమైనప్పుడు రక్తసిక్తమైన చరిత్ర పుటలు మనిషిని భయపెట్టవు. సైన్యం ఆకులు రాలి పట్టణాల కొమ్మలు విరిగి పడిపోయిన ప్రపంచ యుద్ధాల చెట్టు భయపెట్టదు. ఆయుధాన్ని అధ్యయనం చేయి. అలిశెట్టి ప్రభాకర్ కవితా చిత్రాల వెలికితీతలో ముఖ్య పాత్ర వహించిన కీర్తిశేషులు నిజాం వెంకటేశం, జయధీర్ తిరుమలరావు, బద్రీ నరసన్లకు, ప్రభాకర్ సతీమణి భాగ్యలక్ష్మి, కుమారులైన సంగ్రామ్ మరియు సంకేతులకు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. Pachabottu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి.